అందరికీ నమస్కారం. Welcome to my channel Ashok travel tale. ఈరోజు మనం ayyappa Swamy Padi Pooja ఇంట్లో చేసుకునే విధానం చూద్దామండి. ఇదేంటంటే మా తమ్ముడు స్వామి కన్యాస్వామిగా ఫస్ట్ టైం మాలేసుకున్నారు. సో వాళ్ళు పడి పూజ ఎలా చేశారు ఇంట్లో అనేది చూద్దాము. సో మొదటిగా పడి పూజ స్టార్ట్ చేసే ముందు ఇంటి దైవానికి అంటే ఇంట్లో పెట్టే దేవుళ్ళకి ఆరతి అది ఇచ్చి మొదలుపెట్టారనమాట. అలాగే పడికి సంబంధించిన అన్నీ కూడా రెడీ చేసుకొని అంతా కూడా అలంకరించి, పడి అంతా కూడా అలంకరించి మన ముగ్గురు దేవతలను పెట్టారండి. ఇక్కడ వచ్చేసి ayyappa Swamy, మధ్యలో ayyappa Swamy, కుడివైపున వచ్చేసి వినాయకుడు, ఎడం వైపు వచ్చేసి కార్తికేయుడు అండి, సుబ్రహ్మణ్య స్వామి. సో ముగ్గురు ఉన్నారు. ఇంట్లో ఆరతి ఇచ్చిన తర్వాత ప్రథమ దేవుడు ఏ పూజ స్టార్ట్ చేసినా వినాయకుడికి చేయాలి కాబట్టి అక్కడ దీపారాధన చేశారు వినాయకుడికి. ఆ తర్వాత మిగతా కార్యక్రమం మొదలుపెట్టారు. వినాయకుడికి అయిపోయిన తర్వాత మన కార్తికేయుడికి దీపారాధన చేశారండి. ఆ తర్వాత అయ్యప్ప స్వామికి ఆ పడి కింద ఉన్న దీపం కూడా వెలిగించారు. ఆ తర్వాత పడి మీద ఉన్న 18 మెట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద వెల్లాకారంలో దీపాలు అమర్చారండి. ఆ దీపాలను అన్నింటినీ వెలిగించుకుంటూ వెళ్ళారనమాట. చూశారు కదా, వెల్లాకారంలో అంటే మన కార్తికేయుడి ఏదైతే ఆయుధం ఉంటుందో ఆ షేప్ అనమాట, వెల్లంటారు. అలా దీపాలను పెట్టి అలంకరించి దీపాలను వెలిగించారనమాట. ఆ తర్వాత వినాయకుడికి, కార్తికేయుడికి, అయ్యప్ప స్వామికి అగరబత్తులు, దీపారాధన, పూలారాధన చేశారండి.
जय बोलो अपना अपना गुरुदेव महाराज की स्वामी नमो महागणपति भगवान।
ఓం దక్ష మూషికాయ నమః, కల్పన కుసుమప్రియే నమః, ఓం మాదనాయ నమః, ఓం మాధవసుతాయ నమః, మందార కుసుమప్రియే నమః, ఓం మాదలతాయ నమః, ఓం వీరశాస్త్రే నమః, మాదర్ప విభుక్తాయ నమః, ఓం అగ్నినాయనే నమః, ఓం అర్జున పదమే నమః, అనంగ మాతురాయ నమః, ఓం ఇష్టవేదపాయ నమః, ఓం శాస్తే నమ.
ఓం manikanda య నమః, ఓం manikanda య నమః, ఓం manikanda య నమః.
ఓం రుద్రాజ నమ. ఓం రాజరాజేశ్వరాయ నమ. ఓం రాజశేఖరాయ నమ. ఓం రాజోత్తమాయ నమ. ఓం మంజులేశాయ నమ. ఓం వరారుచి.
దీపారాధన తర్వాత పూలాభిషేకం చేశారు. ఆ తర్వాత దేవుడికి నైవేద్యం పెడుతున్నారనమాట, ప్రసాదము ముగ్గురు దేవుళ్ళకి పెట్టారు.
శబరి ayyappa Swamy సోదరా, శబరి ayyappa Swamy సోదరా, శబరి ayyappa Swamy సోదరా.
ఇప్పుడు ఆరతి ఇచ్చారండి ayyappa స్వామికి, గణేశుడికి, కార్తికేయుడికి అందరికి కలిపి ఆరతి ఇచ్చారు.
అబద్ధాలు ఆడవద్దు అరికాలుకి చెప్పవద్దు, అబద్ధాలు ఆడవద్దు అరికాలుకి చెప్పవద్దు, అబద్ధాలు ఆడవద్దు అరికాలుకు చెప్పవద్దు. పొద్దు మాపు సడాలంట నేల మీద వండరంట, పొద్దు మాపు నేల మీద పండుడంట. పొద్దు మాపు స్నానాలంట నేల మీద పండుడంట. పొద్దు మాపు స్నానమంట నేల మీద పండుడంట. ఒక్క పూట తినాలంట పక్క చిక్కి పోవాలంట. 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 రొట్టె బిడ్డ వద్దు పెద్ద పెద్ద కొండ.
ఇప్పుడైతే ఏదైతే పలహారాలు భిక్ష చేశారో అది అయ్యప్ప స్వామికి నైవేద్యంగా పెట్టడానికి కోసం అని తీస్తున్నారండి. సో మొదటి ప్రసాదం అయితే ఏందో మొత్తం కూడా ఎవరు పట్టుకోకూడదు. సో అయ్యప్ప స్వామికి పెట్టిన తర్వాత నైవేద్యం అప్పుడే తినాలన్నమాట. సో అన్నీ కూడా అయ్యప్ప స్వామికి పెడుతున్నారు. అండ్ ఈ ఏదైతే నైవేద్యం కింద పెట్టిందో అది ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఖచ్చితంగా ఏది వదలకుండా తినాలండి. భోజనాలన్నీ కూడా స్వాములకి పైన పెట్టుకున్నారండి. పూజ పడి పూజ కింద ఉంది. సో అంతా కూడా ప్రసాదం పలహారం అంతా కూడా తీసుకొని కిందకు వెళ్ళి అలా తలపాగా కట్టుకొని పైన ప్రసాదం తీసుకొని వెళ్ళి నైవేద్యం పెడుతున్నారనమాట. భిక్ష ఏదైతే ఉందో ఇలా భిక్ష తీసుకొచ్చిన తర్వాత నైవేద్యం పెడతారండి. నైవేద్యం పెట్టేటప్పుడు ఎవరు చూడకూడదండి. పలహారాలు అన్నీ కూడా దేవుడికి పెట్టినప్పుడు. అందుకనే స్వాములందరూ కూడా వాళ్ళ యొక్క ఏదైతే కండు ఉందో దాన్ని అడ్డుగా పెట్టి నైవేద్యం పెడుతున్నారనమాట. ఇది ప్రాసెస్. నైవేద్యం అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు కన్యాస్వాములు అందరూ కూడా నాట్యం చేస్తారండి ayyappa Swamy ముందు. లేదా ఇప్పుడు పడి మీద ఉన్న 18 మెట్లకి దీపారాధన చేస్తారండి. అలాగా ఒక్కొక్క మెట్టు చదువుకుంటూ వెలిగిస్తారు.
బాలరూపం లోకనాథం నమామి శబరీశ్వరం. శబరీశ్వరదే పూజం శాంతమానందం భక్తులం పాపాంగారం అయ్యప్పం ప్రణమామ్యహం. భూతనాథ సదానంద సర్వభూతాలయ పర రక్ష రక్ష మహాభావో శాస్త్రే తుభ్యం నమో నమః. భూతనాథ సదానంద సర్వభూతాలయ పర రక్ష రక్ష మహాభావో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాలయ పర మంగళం manikanda మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 కృష్ణజయ మంగళం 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 నిత్యశుభ మంగళం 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 నిత్యజయ మంగళం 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 నిత్యశుభ మంగళం. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్కి, జయ బోలో హనుమాన్కి, జయ బోలో హనుమాన్కి, జయ బోలో హనుమాన్కి.
స్వామి మేము
అయ్యప్ప స్వామికి తప్పులు ఏమైనా చేస్తే క్షమించమని ఆఖరిగా అందరూ కోరుకొని తర్వాత ఇలాగా ఆరతి ఇచ్చిన తర్వాత అందరికీ చూపిస్తారండి ఆరతి. ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత అయ్యప్ప స్వాములకి భిక్ష కార్యక్రమం మొదలవుతుందండి. ఇలాగా అందరికీ భిక్ష పెడతారు. భిక్ష అంతా పెట్టిన తర్వాత కూడా అయ్యప్ప స్వాములు అందరూ తినరండి. అప్పుడు ఏదైతే స్వామి పూజ చేస్తున్నారో కన్యస్వామి, ఆయన వచ్చి మొత్తం అందరికీ కూడా ఆరతి అది ఇచ్చి దాని తర్వాత అందరు కలిసి ఒకేసారి భిక్ష మొదలు పెడతారండి. స్వాములు అందరు కలిసి అయిపోయిన తర్వాత కూడా, భిక్ష అయిపోయిన తర్వాత కూడా అందరు కూడా అన్నదాత సుఖీభవ అని దీవిస్తూ అప్పుడే ఒకేసారి లేస్తారనమాట. ఎవరైతే ఈ కార్యక్రమం చేశారో వాళ్ళందరినీ దీవిస్తూ అన్నదాత సుఖీభవ అని అందరూ అయ్యప్ప స్వామిని స్మరిస్తూ అప్పుడు ఒకేసారిగా లేస్తారనమాట. ఇది జీవితంలో కలిగే భాగ్యం అండి. ఎందుకంటే అయ్యప్ప స్వామికి పెట్టే ప్రసాదం చాలా విలువైంది. ఏదైతే భిక్ష ఉందో, భిక్ష అయిన తర్వాత ఎత్తే ఆకులు ఉంటాయి చూసారండి, ఆ ఆకులు ఎత్తితే చాలా పుణ్యం అనమాట. సో చాలామంది కూడా భిక్ష అయిన తర్వాత ఏదైతే వాళ్ళ ఆకులు ఉన్నాయో తిన్నది పలహారం ఆకులు తీయడానికి చాలామంది క్యూ కడతారు అక్కడ. అలాగే కాకుండా భిక్ష అయిపోయి వెళ్ళేటప్పుడు తాంబూలం ఇచ్చినప్పుడు అందరు కూడా లైన్లో క్యూలో నుంచొని ఆ స్వాముల్ని మొక్కుతారండి. ఎందుకంటే అంత పుణ్యం వస్తుందన్నమాట.
ఇక్కడ చూసారు కదండి, ఇది తాంబూలం ఇచ్చేటప్పుడు అన్నమాట. తాంబూలం ఇచ్చి స్వాములు వెళ్ళేటప్పుడు అందరూ కూడా క్యూలో నుంచొని స్వాముల్ని అందరూ కూడా మొక్కుతారనమాట ఇలాగా. ఎందుకంటే ఇలాంటి భాగ్యం మళ్ళీ దొరకదండి. ఒక ayyappa Swamy పూజ అప్పుడు మాత్రమే ఇలా స్వాముల్ని దర్శించుకొని వాళ్ళని మొక్కే అవకాశం దొరుకుతుంది అనమాట. గురుస్వాములు ఎవరైతే వస్తారో పూజకి వాళ్ళందరికీ కండువా లేకపోతే శాలువా కప్పి ఇలా ప్రసన్నం చేసుకుంటారండి. అందరూ ఇలా మొక్కుతారనమాట స్వాములంతా. ఇక్కడితో మన వీడియో ముగుస్తుందండి. చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching the video. Swamiye Saranam Ayyappa.